Hello friends, welcome back to Aruga Dishes. ఈరోజు మనం కరకరలాడే చికెన్ పకోడీని చకచకగా ప్రిపేర్ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఫస్ట్ నేను హాఫ్ కేజీ చికెన్లో వన్ స్పూన్ ఉప్పుని, వన్ స్పూన్ పసుపుని వేసుకొని వీటంతటిని బాగా మిక్స్ చేసి చికెన్లో ఉన్న నీసువాసన పోవడానికి టూ టు త్రీ మినిట్స్ వరకు ఇలా మిక్స్ చేసుకొని ఇలా రెండు లేదా మూడు సార్లు మనం వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన చికెన్లో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇలా రెండు లేదా మూడు సార్లు చికెన్ని శుభ్రంగా నీటితో కడగాలి. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని, అలాగే వన్ స్పూన్ లాస్ట్లో జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని బియ్యం పిండిని కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కలర్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. ఫ్రెండ్స్, చికెన్లో మసాలా అంతటిని యాడ్ చేసినాక ఈ మసాలా మొత్తాన్ని చికెన్ ముక్కకి బాగా పట్టేంత వరకు రెండు లేదా మూడు నిమిషాల వరకు ఇలా కలిపాక రెండు లేదా మూడు గంటల వరకు నానబెట్టి మనం ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇలా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల ఈ చికెన్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఇలా రెండు గంటలు చికెన్ నానబెట్టాక అందులో హాఫ్ కప్ కార్న్ పౌడర్ని యాడ్ చేసి చికెన్ మసాలా రెసిపీ మొత్తం కార్న్ పౌడర్లో కలిసేంతగా బాగా కలపాలి. ఇందులో మటుకు వాటర్ యాడ్ చేయట్లేదు. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే చికెన్ రెసిపీ పిండి పిండిగా ఉంటుంది. చికెన్ని ఫ్రై చేసేటప్పుడు జావలాగా ఉండి జారిపోతూ ఉంటుంది. సో ఈ చికెన్లో వాటర్కి బదులు కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో కర్డ్ని ఎక్కువగా ప్రిఫర్ చేయరు, అందుకని నేను కర్డ్ వేయట్లేదు. మీరైతే కర్డ్ అయినా యాడ్ చేసుకొని చికెన్ని ఫ్రై చేసుకోవచ్చు. ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె పోసుకొని అది వేడయ్యాక చికెన్ కార్న్ రెసిపీ మొత్తాన్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే చికెన్ పైకి రోస్ట్గా కనిపించి ఉడకదు, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని డైరెక్ట్గా వేయడం కాకుండా టూ టు త్రీ అవర్స్ వరకు మనం నానబెట్టి చికెన్ని ఫ్రై చేసుకుంటే మటుకు చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. అదే చికెన్ని డైరెక్ట్గా నానబెట్టకుండా ఫ్రై చేస్తే మటుకు చికెన్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, ముక్క కూడా ఉడకదు. నానబెట్టిన చికెన్ని ఫ్రై చేస్తే మటుకు పైకి కరకరలాడుతూ లోపల మె ముక్క కూడా మెత్తగా ఉంటుంది. తినడానికి కూడా చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని మనం పప్పుచారులోకి కాంబినేషన్గా కూడా తింటారు. అలాగే గోంగూర పచ్చడిలోకి కొంతమంది విడిగా చికెన్ ఫ్రైని టమాటా సాస్తో కూడా కాంబినేషన్గా చాలామంది తింటారు.
చికెన్ బాగా రోస్ట్గా ఫ్రై చేసుకున్నాక మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ చికెన్లో మసాలా అన్నిటినీ యాడ్ చేయడం వల్ల కారం కారంగా కరకరలాడుతూ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీగా మీరు కూడా వన్స్ ట్రై చేయండి, వీక్లీ వన్స్ అయినా. అలాగే ఒకసారి మీరు కూడా తప్పకుండా పప్పుచారు కాంబినేషన్లో చికెన్ ఫ్రైని తిని చూడండి.
ఈ వీడియో
నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you friends.